అదే ఇక్కడి నుంచి ఒక వ్యక్తి మాట్లాడుతా ఉన్నా రాయలసీమ అంటాడు ఏం రాయలసీమ నాకు అర్థం కాదు నేను కూడా రాయలసీమలను పుట్టా ఎన్టీఆర్ కూడా ఇక్కడే ఎమ్మెల్యే అయ్యాడు నిజమైన నాయకులం ఇక్కడ ఈ ప్రాంతం కోసం పనిచేసి కడాన పులివెందలకు నీళ్ళు ఇవ్వలేకపోతే ఇప్పుడే ప్రసాద్ గారు చెప్పినట్టు మొన్న మనం వచ్చిన తర్వాత పులివెందలకు నీళ్ళు ఇచ్చాం ఇక్కడ గొడ్డలి పులివెందల్లో రక్తపాతం ఇక్కడ అందరి నీవా పులివెందలకు నీళ్ళు పరిస్థితి అప్పుడే మా తమ్ముళ్ళు యురేనియా కం ఉరేసుకొని ఎక్కడ ఇది పులివెందల ఓకే తమ్ముడు నాకు అర్థమైంది దాని మీద చాలా పోరాటాలు చేశాం ఆ రోజు స్వాగతం పలిక దాన్ని తీసుకొచ్చి పెట్టించిన వ్యక్తులను అడగాల మీరంతా పులివెందల్లో ఓకే నేను మాట్లాడతాను తమ్ముడు తప్పకుండా మేము ఆవిడతో ఏం చేద్దాం కూర్చోండి కూర్చోండి ఇప్పుడు యురేనియం ప్లాంట్ ఉంది నేను మీకు తీసుకొచ్చింది గూగుల్ ప్లాంట్ తీసుకొచ్చా ఇంకో కియా మోటార్లు తీసుకొచ్చా వీళ్ళు తీసుకొచ్చింది యురేనియం ప్లాంట్ తీసుకొచ్చి ఆ ప్రాంతంలో అలజడి సృష్టిస్తూ వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు ఇది వాళ్ళు చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రాష్ట్రం అభివృద్ధిలో సమీక్షలు సుపరిపాలనలో పరిగెత్తిస్తా ఉంటే కొత్తగా ఇక్కడ ఒక పార్టీ ఉంది ఒక ఫేక్ పార్టీ దాని పేరే ఫేక్ పార్టీ వాళ్ళకి ఏమీ దొరకడం లేదు వాళ్ళ జీవితమే ఫేక్ జీవితం నేను ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే ఇక్కడ ఉండే మీ అందరికి ఐడియా ఉంది కదా వివేకానందరెడ్డిని చంపిన గొడ్డలి ఎక్కడ కొన్నారో మీకు ఐడియా ఉంది కదా ఉందా లేదా ఉందంటే ఎత్తండి దానిపైన ఆ గొడ్డలితో చంపి ఆ నేరాన్ని నా పైన నేనే ముఖ్యమంత్రిని నాకే ఆశ్చర్యం వేస్తుంది ఎంత అమాయకుడు ఎట్లా మోసపోయానని నేను దయాదాశిన నేను ఎవ్వరి మీద రాగద్వేషాలతో పనిచేయను అదే సమయంలో ప్రజలకు నష్టం కలుగుతుందంటే మీ ప్రాణాలకు మీ ఆస్తికి నష్టం జరుగుతుందనుకుంటే ఎలాంటి వ్యక్తి అయినా ఏలాంటి సమస్య ఉన్నా ఢీ కొట్టడానికి నేను సిద్ధంగా ఉంటానని మరొకసారి తెలియజేస్తున్నా ఒకప్పుడు రాయలసీమలో ముఠా నాయకాలు ముఠా నాయకులు ఉన్నారా లేదా ముఠా కక్షలు ఉన్నాయా లేదా అనంతపుర్లో హత్యా రాజకీయాలు జరిగాయా లేదా జరిగాయా ఈరోజు జరుగుతున్నాయా ఈరోజు ముఠాలు పూర్తిగా అణిచివేసిన వ్యక్తిని పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మొహమాటంగా కొట్టాం పార్టీలు చూడలేదు అదే మరిగా తీవ్రవాది సమస్య ఆ రోజు నేను ఒకటే చెప్పాను మీ సిద్ధాంతం కరెక్ట్ కాదు దీనివల్ల అభివృద్ధి ఆగిపోతుంది మీరు కూడా జనశ్ర జన జీవన శ్రవంతిక రండి చెప్పాను నా మాట ఏం లేదు ఆ రోజు మీరు చూస్తే హైదరాబాద్ చుట్టుపక్కల తీవ్రవాద సమస్య ఉండేది గట్టిగా యాక్ట్ చేశాం కడాన మీరు చూస్తే తిరుపతిలో రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ బ్లాస్ట్ చేసి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగి వచ్చిన ప్రాణం కాపాడాడు తప్ప ఇంకోటి కాదు ఇది అసాధ్యం అయితే నా ప్రాణానికి కూడా నేను ఎప్పుడూ భయపడలేను ప్రజల ప్రాణాలు కాపాడడానికి నా ప్రాణాన్ని ప్రణంగా పెట్టాను తప్ప ఇంకొక పక్క హైదరాబాద్ హైదరాబాద్ లో కమ్యూనల్ విధ్వంసాలు నాగరిక ప్రపంచంలో అనాగరికంగా ఒకరినొకరు చంపుకోవడం ఇదేంటని అడిగితే ఎదురు తిరిగే పరిస్థితి నిర్మోహమాటంగా యాక్ట్ చేశాను హైదరాబాదే కాదు రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడాం మత విద్వేషాలు అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అలాంటివన్నీ చేస్తే ఆ రోజు మీరు చూస్తే నిద్రలు వేసి చూశాను చూడంగానే మా వాళ్ళు పంపించారు ఒక చీటీ నాకు వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు ఎవరు చెప్పారు సాక్షి పేపర్లో వచ్చింది నేను కూడా అనుకున్నాను సాక్షి టీవీలు అందరూ వచ్చాయి కాబట్టి ఇంత నీచం చేస్తారా అని నేను కూడా నమ్మి గుండిపోడని పాపం అనుకున్నా పాపం అనుకొని నేను గమనున్నాను ఎలక్షన్లు వచ్చాయి సీట్లు పంపిణీ ఆ గొడవల్లో ఉన్నాం అది అవుతానే మీరు ఒకసారి చూస్తే ఆయన కూతురు బయలుదేరి వస్తూ మా నాన్న చనిపోయాడు ఏదో నాకు అనుమానం ఉంది మీరు పోస్ట్ మార్టం చేయాలని అడిగితే పోస్ట్ మార్టం చేయమని ఆదేశాలు ఇచ్చాం ఆటోమేటిక్గా చేయాలి అయితే ఇక్కడ జరిగింది మీరు చూస్తే ఒక సిఏని దగ్గర పెట్టుకొని మనిషిని చంపిన తర్వాత రూమ్ అంతా క్లీన్ చేపిచ్చారు నెత్తిన గొడ్డలతో ఈ కొడితే మెదడు కూడా బయట వచ్చి బ్రూటలుగా చంపారు అలా చంపిన తర్వాత అవన్నీ కుట్లేశారు కుట్లేసి శవపేటిక తీసుకొచ్చి శ్మశానానికి పంపించే పరిస్థితికి వచ్చారు ఆవిడ అడిగిన తర్వాత పోస్ట్మార్టం చేస్తే ఇది పూట కాదు గొడ్డలి వేటు అని చెప్పి నిర్ధారణ చేస్తే సాయంత్రానికి ప్లేట్ పెరాయించి ఆ అమ్మాయిని కూడా మేనేజ్ చేసేసి మా నాన్న చనిపోయాడు ఇప్పుడు నాకు చిన్నాన్నే ఉన్నాడు ఆయనే పెద్ద దిక్కు ఆయన కూడా చంపేశారని చెప్పి ప్లేట్ పెరాయించి నెక్స్ట్ డే తెల్లవారికి నా చేతిలో కత్తి పెట్టి నారాసుర చరిత్రని నా మీద నెరవేసే పరిస్థితికి వచ్చారు ఏం తమ్ముళ్ళు అర్థమైందా ఏమమ్మా అర్థమైందా మీరు చేయగలుగుతారా పని ఎవరికైనా సాహసం ఉందా ఇక్కడ ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి అర్హత ఉందా నేను అడుగుతున్నా వాళ్ళకు అర్హత లేకపోతే ఓటేసే వాళ్ళు మనంలే అనుకోవాలని అడుగుతున్నా ఇప్పుడు అలాంటి పార్టీ పార్టీగా ఉండడానికి అర్హత ఉందా అని అడుగుతున్నా నేను చాలా పార్టీలు చూశాను ఇంతవరకు రేపు ఇరవై ఎనిమిది వస్తే ఫస్ట్ టైం ఎమ్మెల్యే యాభై ఏళ్ళు ఇప్పటికే ముప్పై ఏళ్ళు సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్నా ఇది అధికారంలో ఉన్నాం పార్టీ పెట్టి నుంచి ఇప్పటికి పదహారేళ్ళు సీఎంగా ఉన్న పదైదేళ్ళు అపోజిషన్లో ఉన్నా చాలా మంది నాయకులను చూశారు కానీ నేరస్తులే రాజకీయ పార్టీ పెట్టి రాజకీయ అండతో యథేచ్ఛగా నేరాలు చేసే పరిస్థితికి వస్తే ఎక్కడికి పోతామని అడుగుతున్నా దానికి మళ్ళా ఫేక్ ప్రచారం ఇటీవల కాలంలో మీరు చూశారు కర్నూలులో ఒక బస్సు యాక్సిడెంట్ అయింది నేను ఆ రోజు దుబాయ్లో ఉన్నా ఘోర ప్రమాదం మామూలు ప్రమాదం కాదు అది బస్సు బస్సే తగలబడిపోయింది ఎక్కడిది ఈ బస్సు అని ఆలోచిస్తే హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరుకి వెళ్తుంది మధ్యలో కర్నూల్లో ఈ ప్రమాదం జరిగింది ఒక అతను తాగి మోటార్ బైక్ నడపడం వీళ్ళు కూడా రేష్ పోవడం ఆ బస్సుపై కుద్దడం అక్కడి నుంచి ఆ మోటార్ బైక్ కూడా కిందన పడడం ఇవన్నీ మీరు చూశారు అది అవతార ఎక్కడిదే బస్సుని అని చూస్తే ఆంధ్ర అతను ఒరిస్సాలో రిజిస్టర్ చేశాడు నేషనల్ పర్మిట్ కింద అక్కడి నుంచి వాళ్ళు కావాలని ఆపరేషన్ బయటనే చేస్తున్నారు కానీ ఇన్సిడెంట్ మన దగ్గర జరిగితే మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం దానిపైన మన దగ్గర రిజిస్ట్రేషన్ చేశారని ఫేక్ న్యూస్ పెట్టారు ఫేక్ న్యూస్ పెడితే కాదని వాస్తవాలు మనం చెప్పాం ఆ తర్వాత అక్కడ తాగిన వాడు బెల్ట్ షాప్లో నుంచి తాగాడని దానికి ఒక ఇది పెట్టి ఈ బెల్ట్ షాప్ వల్ల జరిగిందంటే ఎప్పుడు అతను తాగాడు ఏ షాప్లో తీసుకున్నాడు టైంతో సహా వీడియో తీసి పెట్టాం అంటే ఫేక్ ఫెలోస్ ఏమనాలి ఎట్లా పట్టుకోవాలని అడుగుతున్న ఇది ఒక సంఘటన అంటే ఒక ఫేక్ ఫెలో ఏదంటే అది పెడతా ఉంటే అది అవాస్తవం అని చెప్పి చెప్పి ప్రతిరోజు మనం చెప్పుకునే పరిస్థితి ఎక్కడికి పోతున్నాం అని అడుగుతున్నా ఇది జరిగిన తర్వాత ఇంకొక పక్కన చూస్తే ఈరోజు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పంప్లెట్ ఉంది తెల్లారితో వచ్చేస్తుంది దానికి ఒక ఛానల్ కూడా ఉంది కానీ బయట వస్తే మాత్రం చెప్తా ఉంటాను నాకు ఛానల్ లేదు నాకు పేపరే లేదు ఏమీ లేకుండా నేను పనిచేస్తుందా అని చెప్తూ అది కూడా ఫేక్ ప్రచారం చేసే పరిస్థితికి వచ్చారు మొన్ననే నేను అడుగుతున్నా నేను ఎట్టి పరిస్థితిలో రేపు కేంద్రానికి కూడా ఒక లెటర్ ఈ ఈరోజు నేషనల్ పర్మిట్స్ ఇస్తున్నాం మనం ఏ రాష్ట్రంలో తక్కువ ట్యాక్సేషన్ కడితే అక్కడికి వీళ్ళు వెళ్ళిపోతున్నారు ఎవరి సూపర్విజన్లో లేకుండా మొత్తం దేశమంతా ఆపరేట్ చేసే పరిస్థితుల్లో వస్తున్నారు బ్రేక్స్ కరెక్ట్గా ఉన్నాయా డ్రైవర్ కరెక్ట్గా పనిచేస్తాడా లేకుండా తాగకుండా ఉంటాడా ఇవన్నీ చూడకుండా ప్రజల సేఫ్టీ గుర్తుపెట్టుకోకుండా ఈ పర్మిట్స్ ఇస్తున్నాం దీన్ని ప్రక్షాళన చేయమని ఒక లెటర్ రాస్తున్నాను యూనిఫామ్ టాక్సేషన్ తీసుకొచ్చి నేషనల్ పర్మిట్స్ కూడా ఒక పద్ధతి ప్రకారం పెట్టి సూపర్ కూడా పద్ధతి ప్రకారం లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉంటుందని అలాంటి సూచన ఇస్తే నేను బా ఆనందపడతాను కానీ సేవా రాజకీయాలు చేస్తే మాత్రం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొకసారి ఈ ప్లాట్ఫామ్ నుంచి హెచ్చరిక చేస్తున్నా ఇంకొక సంఘటన చెప్తున్నా మొన్నే గుంటూరు జిల్లా వెంకళాయపాలెం అప్పుల బాధతో ఈ ఊరి శేషమ్మ ఆత్మహత్య చేసుకునింది కాపు సామాజిక వర్గం ఆమె ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఒక వీడియో తీసింది అందులో కల్లూరి శ్రీను వేధింపులతో ఆత్మహత్య చేసుకుంటున్నాను అనబోయి కర్లపూడి శ్రీను అని పొరబాటును చెప్పింది కర్లపూడి శ్రీను కమ్మ కల్లూరి శ్రీను వేరే కాస్ట్ అంటే ఇది వేసి కమ్మ కాపు మధ్య విమర్శ్యాలు తెచ్చి కుల విద్వేషాలు రగిల్చాలని ప్రయత్నం చేశారంటే ఈ ఫేక్ పీపుల్ నియమనాలు నాకైతే అర్థం కావడంలా సాక్షాత్ ఆమె భర్తే వచ్చి ఇది తప్పుడు వార్తను ఆయన ఖండించే పరిస్థితి తీసుకొచ్చారు అంటే మనము సైక్లోన్ హ్యాండిల్ చేయాలి తుఫాన్ హ్యాండిల్ చేయాలి మీ బాగోగులు చూయాలి వీడు నిద్రలేసే వారంలో ఈ రెండు మూడు మీరు చూశారు ఇలాంటి ఒకటి రెండు కాదు సైక్లోన్ వస్తే ఆ సైక్లోన్ నా వల్ల వచ్చిందంట అంటే ఒక పద్ధతి లేని రాజకీయాలు ఏదంటే అది రాహేస్తారు మనం బురదేస్తే మనం బురద తుడుచుకోవాలి ఎంత వాషింగ్ మిషన్లో పెట్టి క్లీన్ చేసుకున్నా బురద కనపడస్తానే ఉంటుంది అవునా కాళా తమళ్ళు అంటే మనం బురద వేయించుకోవాలా అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు నాకైతే అర్థం కాల అందుకే చెప్తున్న మీ కుట్రలు జాగవు ఇది వివేకానందరెడ్డి మర్డర్ అయిన తర్వాత హేమపాటు చేశాం కోడికత్తి డ్రామా ఆడి ఆరో సానుభూతి సంపాదించావు అదే మరి గులకరాయి డ్రామా ఆడావు ఇంకా డ్రామాల కథ లేదు సాక్ష్యాధారాలతో సహా టెక్నాలజీ పెట్టా పదును పెట్టా నువ్వు నేరం చేయాలంటే నేరస్తుని నేరుగా పట్టుకొని అక్కడనే ఫినిష్ చేస్తాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదు అడుగు అడుగున నిఘా నేత్రం ఉంటుంది డ్రోన్ ఉంటుంది సిసిటివి కెమెరాలు ఉంటాయి ఎవడైనా నేరాలు చేసి అదే చివరి రోజు అవుతుంది తప్ప వదిలిపెట్టే సమస్యే లేదు ప్రజల సేఫ్టీ కంటే ముఖ్యమైంది ప్రభుత్వానికి ఏమీ లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మీరు కూడా వాస్తవాలు ఆలోచించండి ఎప్పటికప్పుడు ఇంకా కొంతమందిని చూస్తున్నాను అమాయకులు ఉన్నారు కాబట్టి ఆ అమాయకుల్ని మోసం చేస్తూ కులం పేరుతో మతం పేరుతో ప్రాంతం పేరుతో ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసే పరిస్థితికి వస్తున్నారు అవన్నీ పోవలసిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా